హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Cnu Srinivas. ఓం శ్రీ నమో వెంకటేశాయ నమః. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం, నేను అసలు ఎప్పుడూ ఇలా నేను వచ్చి వీడియోలో మాట్లాడలేదండి. చాలా అంటే చాలా బాధ అనిపించింది ఈ న్యూస్ విన్న తర్వాత. మనము ఈ విషయం పైన కనుక స్పందించకపోతే నిజంగా మనం హిందువు అయి పుట్టినందుకు బాధపడాలి, లేదు సిగ్గుతో తలదించుకోవాలి. మన తల్లిదండ్రులు, మన సొసైటీ, హిందూ సొసైటీ కానీ హిందువులు కానీ తలదించుకోవాలి. దీనిపై ప్రతి ఒక్కరు స్పందించండి, వీలైతే సోషల్ మీడియాలో పెట్టండి. ఎందుకంటే ఇటువంటి తప్పు మళ్ళీ రిపీట్ కావద్దు. ఏ టెంపుల్లో కూడా, చిన్న చిన్న టెంపుల్లో కూడా, ఎటువంటి ప్రభుత్వ ఆధీనంలో ఉన్న టెంపుల్లో కూడా ఇటువంటి రిపీట్ కావద్దని దయచేసి మీకు వేడుకుంటున్నాను అండి. దయచేసి మీరు స్పందించండి. ఎందుకంటే నేను కూడా తక్కువ అంటే చాలా తక్కువ మాట్లాడతా. దీనిపైన స్పందించడానికి కారణం ముఖ్యంగా నేను హిందూగా పుట్టినందుకు నాకు బాధ అనిపించిందండి. అతి పవిత్రంగా మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు ప్రసాద తయారీలో ఏదైతే నెయ్యి వాడతారో ఆ నెయ్యి తయారు చేసే కంపెనీలో ఇలా కల్తీ జరిగిందని, దానిలో ముఖ్యమైన చేప నూనె కానీ మరియు పంది కొవ్వు అంటున్నారు కొందరు, మరి మాంసం ఫ్యాట్ కరిగించిన ఆయిల్ అంటున్నారు. ఇటు చాలా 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 అసలు ఏది నమ్మాలో ఏది అబద్ధమో ఏది నిజమో అసలు అర్థం కావట్లేదు. నాలుగు ట్యాంకర్లు డిఫరెంట్ డిఫరెంట్ ట్యాంకర్ నుంచి మనకు ల్యాబొరేటరీ టెస్ట్ పంపించారంట. జూలై 12 తేదీన పంపించారంట. 4 ల్యాబొరేటరీ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చినాయి. 4 ల్యాబొరేటరీ టెస్ట్ రిపోర్ట్స్లో దీనిలో కల్తీ అయితే ఉందని చెప్పేసి తేలింది. దీని మీద ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఖచ్చితంగా దోషులకు కఠినమైన శిక్ష ఖచ్చితంగా విధించాలి. దీనిలో సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. సుప్రీంకోర్టు వీలైనంత త్వరగా దీనిపైన ఒక నివేదిక ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్క హిందువు స్పందించండి, ఈ విషయం పైన స్పందించండి. మనం 3 మంత్స్కో 6 మంత్స్కో ఎవ్రీ ఇయర్ వెంకటేశ్వర స్వామికి వెళ్ళామా, టోకెన్ తీసుకున్నామా, దర్శనం టికెట్ తీసుకున్నామా, మనం దర్శనం చేసుకున్నామా, అయిపోయిందా, ప్రశాంతంగా ఉందా, మన కోరిక తీరిందా అంటే సరిపోదండి. మీరెంతో ఇష్టపడే దైవం రోజు ప్రసాదం, మన దైవానికి మనం ఇచ్చే ప్రసాదంలో కల్తీ ఉంది. మనము మన ఇంట్లో తయారు చేసుకునే ఏదైనా సరే, ఏ పదార్థం కానీ ఏ వంటకమైనా కానీ మన నాసిరకమైన వాడతామా? వాడము. అటువంటిది దేవునికి ఇచ్చే ప్రసాదంలో కల్తీ ఉందంటే మీరు స్పందించకపోతే మీరు నిజమైన భక్తుడే కాదు. మీరు స్పందించండి, మీరు సోషల్ మీడియాలో మాట్లాడండి. మీ యొక్క సెల్ ఫోన్, మీ చేతిలో ఉన్న సెల్ ఫోనే మీ స్పందన. మీ యొక్క చేతిలో ఉన్న సెల్ ఫోన్లో మీ యొక్క ఆవేదన వ్యక్తపరచండి. అప్పుడే ప్రతి హిందూ గొంతుక ఇటువంటి తప్పు ఎవరైనా సరే, ఏ టెంపుల్లో సరే, ఏ టెంపుల్లోనైనా, ప్రభుత్వ ఆధీనంలో ఎన్నో పెద్ద టెంపుల్స్ ఉన్నాయి. ఇతర రాష్ట్రాల్లో ఇతర రాష్ట్రాలలో కానీ మన తెలుగు రాష్ట్రాలలో కానీ ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్లలో ఇటువంటి వ్యవహారశైలి, ఇటువంటి పద్ధతి జరగొద్దు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసిన మట్టుకు ఇది ఈ టెంపుల్లోనే కాదండి, తిరుపతి దేవస్థానంలోనే కాదు, ఇంకా వివిధ రకాల టెంపుల్స్ ఉన్నాయి. మన విజయవాడ కానీ చాలా టెంపుల్స్, చాలా చాలా పెద్ద టెంపుల్స్, చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతర రాష్ట్రాలలో ఉన్న టెంపుల్స్ కానీ. ప్రతి టెంపుల్లో ప్రసాదం పైన క్వాలిటీ టెస్ట్ జరగాల్సిందే, క్వాలిటీ టెస్ట్ తప్పనిసరిగా జరగాల్సిందే. ఎందుకంటే మన టీటీడీ అంటే not a joke అండి, ఒక మినీ గవర్నమెంట్. టీటీడీ వల్ల మినీ గవర్నమెంట్ అండి. ఒక గవర్నమెంటే రన్ చేయొచ్చు. ఒక జిల్లా, ఒక చిన్న చిన్న జిల్లాలు కానీ చిన్న చిన్న రాష్ట్రాలను శాసించే హక్కు ఉంది, నడిపే హక్కు ఉంది. టీటీడీ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు అండి. ఎందుకు మీరే స్వతహా నెయ్యిని తయారు చేసుకోలేరు? మీరే వివిధ మన దేశంలో ఎంతోమంది సంఘ సంస్కర్తలు కానీ, హిందూ కార్యకర్తలు కానీ, దేవుని యొక్క భక్తులు కానీ, గోరక్షకులు కానీ, గోశాలలు ఎంతోమంది నిర్వహిస్తున్నారు. గోశాలల దగ్గర నుంచి మీరు ఎందుకు నెయ్యిని స్వీకరిస్తలేరు? మీరు రైతుల నుంచి ఎందుకు నెయ్యిని సేకరిస్తలేరు? మీ దగ్గర బడ్జెట్ లేదా? మీరు ఎందుకు కార్పొరేట్ కంపెనీల చుట్టూ తిరుగుతున్నారు? మీరు ఎందుకు ప్రైవేట్ కంపెనీల చుట్టూ తిరుగుతున్నారు? 400-500, 300-400కి నెయ్యి రావడం ఏంటండి? కేజీ నెయ్యి 900, 1000 రూపీస్ ఉందండి. కేజీ నెయ్యి 1000 రూపీస్ ఉందండి. మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. లేదు మాతో చేత కాదు, మాకు వచ్చిన ఆదాయం మేము మింగుకుంటాం, మాకే సరిపోదు, మీరు ఇచ్చిన ఏదైతే ఉండే ఆదాయం ఉందో, మీరు ఏదైతే కానుకలు ఇచ్చారో దేవునికి, అది మాకే, మా జీతాలకు సరిపోతుంది. లేదు మా జీతాలు కాదు, మా కక్కుర్తి మేము తినడానికి సరిపోతుంది. ఇంకా మేము ఇంకా ఇటువంటి కల్తీ ప్రసాదాలే తయారు చేసి ఇస్తాము మీ ముందుకంటే మీరు దయచేసి తప్పుకోండి. ప్రజలే నిర్వహిస్తారండి టెంపుల్ని, దేవాదాయ శాఖని, ఈ టెంపుల్స్ని ప్రజలే నిర్వహిస్తారండి. మీకు ఒకటి తెలియజేస్తున్నా. ఎందుకంటే మనకు ఒక గోశాలలు ఉన్నాయండి. ఇప్పుడు తిరుపతి తలుచుకుంటే కొన్ని వేల గోవుల్ని పెంచి, వేల గోవుల్ని పెంచి నెయ్యిని తీసుకురాలేదండి, వారు స్వతహా చేసుకోరాలేదండి. ఎందుకంటే ఎందుకు ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చి మనము వాళ్ళు ఇచ్చే కల్తీ నెయ్యిని మన ప్రసాద తయారీలో వినియోగించి దేవునికి ప్రసాదం పెట్టుకోవడానికి? మనం దేవుని ప్రసాదం ఎప్పుడు చూడమండి, ప్రసాదం ప్రసాదం లాగా చూడమండి, అది దేవుడే లాగా చూస్తుంది. ఆ ప్రసాదం తినేటప్పుడు కూడా దేవునికి నమస్కరించి మనసులో చెప్పులు వదిలేసి మనసులో, స్వామి నేను తిరుపతికి రాలేకపోయినా నీ ప్రసాదం తీసుకుంటున్నాను, స్వీకరిస్తున్నాను, మాకు ఆశీర్వదించు స్వామి అని ఎంతోమంది వేడుకుంటారండి. వెంకటేశ్వర స్వామి మీద తలుచుకొని వారి ఒక పొద్దులు ఉండడం, ఉపవాసాలు ఉండడం కానీ, సంవత్సరానికి 6 నెలలకు ఒకసారి టెంపుల్ దర్శనం చేసుకోవడం కాదండి. ఇటువంటి వాటి మీద ఏదైనా సరే అభియోగాలు వచ్చినాయంటే స్పందించండి. ఎందుకంటే ప్రతి ఒక్క హిందువు స్పందిస్తేనే వారిపైన ప్రెషర్ ఉంటుందండి. ఒక గవర్నమెంట్, ఇప్పుడు ఈ government TDP government, YCP government దిగిపోయింది, టీడీపీ గవర్నమెంట్ దీన్ని బయటకు తీసుకొచ్చింది. అంటే గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు వ్యతిరేకం అండి, వాళ్ళు ఏదైనా బయట పెడతారు. తర్వాత వీళ్ళు చేసిన తప్పు వాళ్ళు చేయొచ్చు, వాళ్ళు బయట పెట్టవచ్చు. లేదు, ప్రతి ఒక్కరు నువ్వెందుకు బయట పెట్టట్లేదు, నువ్వెందుకు బయట పెట్టట్లేదు? ఇటువంటి తప్పులు ఎన్నో టెంపుల్స్ జరిగి ఉండొచ్చు. ప్రతి టెంపుల్లో కూడా ప్రసాదాల క్వాలిటీ టెస్ట్ జరపాల్సిందే.
నెయ్యి కూడా ఆర్గానిక్ నెయ్యి వాడండి. ఎటువంటి కంపెనీ, ప్రైవేట్ కంపెనీల నుంచి కానీ, హెరిటేజ్ నెయ్యో, నందిని నెయ్యో, ఇక్కడ నుంచి కర్ణాటక నుంచి నెయ్యిని ఇక్కడ వాడుకోవడం ఏంటంటే ట్యాంకర్ ట్యాంకర్ నెయ్యి వస్తుందంట. ఆ నెయ్యిలో కల్తీ ఉండదని ఎవరు గ్యారంటీ అండి? ఆ నెయ్యి, నందిని నెయ్యి కూడా క్వాలిటీ, లాబొరేటరీ క్వాలిటీ టెస్ట్ చేసిన తర్వాతనే, ప్రజల ముందు ఉంచిన తర్వాతనే ఆ నెయ్యిని వినియోగించండి మీరు. మాకు ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత మాకు ఏ నెయ్యి పైన కూడా నమ్మకం లేదు. ఎటువంటి దాని లడ్డు తయారీలో వినియోగించే ఎటువంటి మెటీరియల్స్ పైన నమ్మకం లేదు. లడ్డు తయారీలో మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే పదార్థాలు ఉన్నాయో, ప్రతి పదార్థం యొక్క ఫుడ్ సెక్యూరిటీగా క్వాలిటీ టెస్ట్ ఖచ్చితంగా చేయాల్సిందే. అవి ప్రజల ముందు పెట్టాల్సిందే. తర్వాతనే మీరు ఈ లడ్డు వినియోగం కానీ ఏదైనా సరే చర్చ చేయండి. ముఖ్యంగా టీడీపీ గవర్నమెంట్ని కానీ టీటీడీని కానీ ప్రజల ముందుకు ఈ క్వాలిటీ టెస్టులు ప్రతి ఒక్క లడ్డు తయారీలో ఏదైతే వినియోగిస్తారో ప్రతి పదార్థం క్వాలిటీ టెస్ట్ చేసిన తర్వాత అప్పుడు భక్తులకు నమ్మకం వస్తుందండి. ఇటువంటి తప్పు జరగదేమో, జరగకూడదు. అప్పుడు నమ్మకం వచ్చిన తర్వాతనే మీరు మళ్ళీ లడ్డు వినియోగం చేయండి. ఎందుకంటే ఒక్కసారి ఏదైనా సరే కల్తీ జరిగిందంటే మేమైతే భక్తులమండి. అది మేము ఇంకో మనసులో ఎటువంటిది విభేదం పెట్టుకోకుండా మేము తింటాం, దేవుని ప్రసాదం అని స్వీకరిస్తాం. కానీ అది ఒకసారి మచ్చ పడిందంటే అది మచ్చే. కాబట్టి ప్రతి పదార్థం యొక్క క్వాలిటీ టెస్ట్ జరగాల్సిందే. నెయ్యి కూడా ఆర్గానిక్ నెయ్యి వాడండి, ఆవు యొక్క ఆర్గానిక్ నెయ్యి వాడండి. రైతుల దగ్గర వెళ్ళండి, మీరు రైతుల దగ్గర స్వీకరించండి. గోశాలలు ఉన్నాయి, ఎన్నో ఎన్నో గోశాలలు ఉన్నాయి. మీరే ఎన్నో ఆవుల్ని పెంచవచ్చు, ఎన్నో వేల ఆవుల్ని మీరే పెంచి వందల కోట్ల బడ్జెట్ అండి, నెలకు వందల కోట్ల ఆదాయం వచ్చే టెంపుల్ మన ప్రపంచంలో ఏ టెంపుల్ లేదండి, మన తిరుపతి దేవస్థానమే ఉంది. మీరే వేల ఆవులను పెంచి మీరే నెయ్యి స్వీకరించలేరా? దేవుని ప్రసాదానికి మీరే నెయ్యికి మీరే ఉత్పత్తి చేయలేరా? ఎటువంటి ప్రైవేట్ కంపెనీల మీద ఆధారపడకుండా మీరే నెయ్యిని ఉత్పత్తి చేసి ప్రసాద వినియోగంలో మీరు తయారీలో మీరే వినియోగించలేరా? ఎందుకండి మీరు ప్రైవేట్ కంపెనీల మీద ఆధారపడతారు చెప్పండి? దయచేసి మరీ మరీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి, టీటీడీ బోర్డుని కానీ దయచేసి ఇటువంటిది మరలా పునరావృతం కాకుండా దయచేసి చర్యలు తీసుకోవాలండి. దీనికి కారణమైన వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవాలండి. మరియు గవర్నమెంట్, ఇరు తెలుగు రాష్ట్రాల గవర్నమెంట్ ప్రతి తెలుగు రాష్ట్రాల్లో టెంపుల్లో, ప్రతి టెంపుల్లో ప్రసాదం యొక్క క్వాలిటీ టెస్ట్ జరగాల్సిందే. మరియు దేశవ్యాప్తంగా క్వాలిటీ టెస్ట్ జరిగినా తప్పు లేదండి. ఎందుకంటే కల్తీ అనేది సర్వసాధారణం అయిపోయింది. మనం తినే తిండిలో కూడా కల్తీ ఉంటుంది. అటువంటిది వీళ్ళు ప్రసాదంలో కూడా కల్తీ చేశారంటే ఇది మన మనుషులు చేసిన తప్పు. ఇది మన మనుషులు చేసిన తప్పుకి దేవునికి కూడా అదే కల్తీని ప్రసాదం రూపంలో మనం పెట్టాల్సి వస్తుంది. దయచేసి స్పందించండి, ప్రతి ఒక్కరు స్పందించండి. మరియు పవన్ కళ్యాణ్ గారు కూడా మన హిందూ ధర్మ రక్షణ సనాతన ధర్మ బోర్డు ఒకటి పెట్టాలి, హిందూ రక్షణకై సనాతన ధర్మ రక్షణకై ఒక బోర్డు పెట్టాలని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. చాలా బాగా అనిపించింది. ఇటువంటి రాజకీయ నాయకులు ఎంతో మెచ్యూర్డ్గా ఒక ఓట్లకి ఆశించకుండా తప్పు ఎక్కడ జరిగింది, దీన్ని పునరావృతం కాకుండా తప్పుని ఎలా ప్రశ్నించాలి, మళ్ళీ తప్పు కాకుండా ఎటువంటి తప్పులు కాకుండా ఒక కమిటీ, ఒక బోర్డు వేయాలి, ధర్మరక్షణకై ఒక బోర్డు వేయాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు స్టేట్మెంట్ ఇచ్చారండి. చాలా మంచి విషయం. కానీ ఆ బోర్డుకి ఎవరు అధ్యక్షులు వహిస్తారు, అధ్యక్షతలు వహిస్తారు, దానికి నియమ నిబంధనలు ఏంటి, ప్రతిదీ చర్చకు రావాలండి. దీనిపై కువానవాదులు, లౌకికవాదులు, మన ప్రకాష్ రాజ్ గారు కూడా మనం ఎప్పుడైతే ఎలా మాట్లాడతాడో, ప్రతి హిందుత్వ వ్యతిరేకంగా ఎలా అయితే స్టేట్మెంట్ ఇస్తాడో, ఈరోజు కూడా వారి స్టేట్మెంట్కు వ్యతిరేకంగా ఇచ్చారండి ప్రకాష్ రాజ్ గారు. ప్రకాష్ రాజ్ గారికి ఒకటే విన్నపము, మీరు ఇరువైపులా ఎప్పుడైనా మాట్లాడారండి? ఇరువైపులా సెక్యులర్ సెక్యులర్ అంటారు, ఈక్వల్గా ఎప్పుడైనా మీరు స్పందించారా? లేదండి. మీరు హిందూకి ఎప్పుడు హిందువులకి ఎగ్నెస్ట్గానే మాట్లాడతారండి. పవన్ కళ్యాణ్ గారు ఈ హిందువులకి అనుకూలంగా స్టేట్మెంట్ ఇవ్వలేదండి వాళ్ళు. ఆయన ఒక ధర్మరక్షణకై ఒక బోర్డు, సనాతన ధర్మరక్షణకై ఒక బోర్డు ఉంటే బాగుంటుంది ఆయన భావన వ్యక్తపరిచాడండి. కేంద్ర ప్రభుత్వానికి కానీ దేశంలో ఒక బోర్డు ఉంటే బాగుంటుంది అని ఒక భావన వ్యక్తపరిచాడు. చాలా చాలా మంచి స్టేట్మెంట్ అండి. వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలండి పవన్ కళ్యాణ్ గారికి. మరియు మీరు కూడా ప్రతి ఒక్కరు స్పందించండి. ఈ లడ్డు వినియోగంలో కల్తీ విషయంపై ప్రతి ఒక్కరు స్పందించండి. నాకైతే ప్రతి టెంపుల్లో క్వాలిటీ టెస్ట్ జరగాల్సిందే, ప్రతి టెంపుల్లో దేవునికి ఇచ్చే ప్రసాదంలో క్వాలిటీ టెస్ట్ జరగాల్సిందే, అది రిపోర్ట్లు బయట పెట్టాల్సిందే అని చెప్పేసి నేనైతే డిమాండ్ చేస్తున్నాను అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను అండి. రిక్వెస్ట్ అనుకోండి, డిమాండ్ అనుకోండి, కానీ మీరైతే స్పందించండి ప్లీజ్ ప్లీజ్. ఓం నమో వెంకటేశాయ. స్వామి, మమ్మల్ని తెప్పి క్షమించు స్వామి, దయచేసి క్షమించు స్వామి. ఓం నమో వెంకటేశాయ. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.